చుట్టూ 2-3 మొగదయ్యాలు ఉన్నాయంటే నువ్వు మీ బావ ఇంకెవరు ఉంటారు, మీరే కదా. హెచ్సియు భూముల మీద ఇప్పటి మటుకు బీజేపీ వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు. బీజేపీ వాళ్ళు ఎందుకు తీసుకుంటారు యాక్షన్? ఫీజు ఏమైనా దొబ్బిందా? సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ వచ్చి నివేదికను ఏప్రిల్ 14 నాడు సుప్రీంకోర్టుకి ఇచ్చారు. తెలంగాణ గవర్నమెంట్ 12 మే నాడు రిప్లై చేసారు. మ్యాటర్ సుప్రీంకోర్టులో ఉంటే ఒక పొలిటికల్ పార్టీ వచ్చి ఇక్కడ యాక్షన్ తీసుకుంటుంది హెచ్సియు భూమి మీద. హెచ్సియు భూమి గవర్నమెంట్ భూమి అని తేట తెల్లం అయిపోయింది కేటీఆర్. చాలా ఈ రోజు తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఒకటేమో యంగ్ ఇండియా, రెండోమో హెచ్సియు. దేనికి పెట్టినావు ప్రెస్ మీట్? కాళేశ్వరం గురించి క్లీన్ చిట్ ఇవ్వలేదు నాయన సుప్రీంకోర్టు. నాగం జనార్దన్ రెడ్డి కేసు వేసింది, పాలమూరు రంగారెడ్డి ఇష్యూ లేచి కేసీఆర్ అనబడే అలియాస్ మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు టాప్ ఇంజనీర్ అని నువ్వు చెప్పు. కాళేశ్వరం అద్భుతమైన ప్రాజెక్ట్ అయితే కాళ్ళెందుకు కూలినాయి? కేటీఆర్ గారు కొద్దిగా ఒక సబ్జెక్ట్ మర్చిపోయిండు, ఏమని కాంగ్రెస్ వాళ్ళు బాంబులు పెట్టిన విషయం చెప్పలేదు. మరి అదెందుకు మర్చిపోయినావు నాయన పిటకథల ద్వారా? ఏఈ తీసుకుపోయి కేసు ఫైల్ చేసినట్టున్నావు కదా. కాళేశ్వరం మీ అయ్య కట్టింది బ్రహ్మాండమైన ప్రాజెక్ట్ అయితే అంతకుముందు కాంగ్రెస్ హయాంలో కట్టిన నాగార్జున సాగర్ కూడా లేదు, అంతకుముందు శ్రీశైలం కూడా లేదు, అంతకుముందు జూరాల కూడా లేదు, ఏది కూడా మీది ఒకటే ఎందుకు కూలింది? అది కూడా పట్టుమని 14 కాకముందే దాని నుంచి 10 మందికి 10 ఎకరాలకు నీళ్లు తాగకముందే ఇతమా నాయన పక్కన దయ్యాలుంది వాస్తవమే అయితే దేశంలో ఉన్న దయ్యం, ఆ రోజు మున్సిపల్లో ఉన్న దయ్యం, ఈ దయ్యాలన్నీ ఎన్ని స్కాములు చేసి 7 లక్షల కోట్లు దోచుకున్నాయో దాని మీద సిబిఐ ఎంక్వైరీ ఏమని చెప్పి ఒక లెటర్ రాయి. నువ్వు పోయి మీ నాయనతో మాట్లాడుకొని మీరందరూ ఆస్తి పంపకాలలో పంచాయతీ ఉంటే ఒక లెటర్ ఎవరో లీక్ చేసిరని మీరు మీరే పంచాయతీ చేస్తే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మరు, మీ కుటుంబాన్ని. ఈడీ ఎప్పుడైతే వాళ్ళ కుటుంబ సభ్యురాల మీద కేసు పెట్టినప్పుడు కేసీఆర్ వచ్చి ఈడీ అనేది డైరెక్టరేట్ కాదు, అది బీజేపీ కార్యకర్తలక వ్యవహరిస్తుంది కేసీఆర్ మాటలు. ఈ రోజు యంగ్ ఇండియా విషయానికి వస్తే కేటీఆర్ మాటలు రెండు వక్రీకరించినట్టే కదా. అంటే ఈడీని సమర్థిస్తున్నావా? కరెక్టే, ఈడీని సమర్థిస్తే మరి అప్పుడు లిక్కర్ కేసులో కూడా మీ కుటుంబ సభ్యురాల మీద అయినటువంటి కేసు కూడా మీరు ఒప్పుకుంటున్నట్టే కదా. ఈ రోజు ఈడీ 2012లో సుబ్రహ్మణ్య స్వామి గారు కేసు ఫైల్ చేసినప్పటి నుంచి 2014 నుంచి అధికారంలో ఎవరు? బీజేపీ. మరి తేటతెల్లం చేస్తే అయిపోవు కదా, ఏముంది దాంట్లో? ఏదో అవసరానికి వాడుకొని వీళ్ళు అవసరానికి అలా ప్రెస్ మీట్ పెట్టడానికి.